Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో చారు పొడి లేకుండా చారండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ముఖ్యంగా చాలా చాలా మంచిది. చింతకాయ చారండి, చింతకాయలతో చేస్తారు చారు, సూపర్గా ఉంటుంది. పాతకాలం వంట, ఆరోగ్యానికి ముఖ్యంగా చాలా మంచిదండి. చలికాలం మనం చేసుకుంటే చింతకాయ అనుకుంటాం కానీ జలుబు చేస్తుందని, ఈ విధంగా చేసుకుంటే మాత్రము అస్సలు ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందండి. మిరియాలు అవన్నీ డైరెక్ట్గా ఇచ్చేస్తారు కాబట్టి చాలా మంచిది. ఖచ్చితంగా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు పచ్చి చింతకాయలతో చారు చేస్తున్నానండి. ఈ చింతకాయలు మాకు చిక్కినాయండి, మేము రైతు బజారుకి పోతే అందుకు చికెన్ ఏమి తీసుకొచ్చిన, దీంతో చారు చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలండి: చింతకాయలు, కారము, ఆయిలు, బెల్లము, పసుపు, ఉప్పు, జీలకర్ర పొడి, ఇంగువ, కందిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, టమాటో, కొత్తిమీర, కరివేపాకు. దీంట్లో ఏమి చారు పొడి దంచి వేసేది ఏం లేదండి, సింపుల్గా చేసే చారు పొడి లేకుండా అన్ని జీలకర్ర మిరియాలతోనే చేసేయడము. ఇప్పుడు కందిపప్పు ఉడకపెట్టుకోవాలి, చింతకాయలు ఉడకపెట్టుకోవాలి. కందిపప్పు ఉడకబెట్టుకుందామండి. ఇది ఒక రెండు సార్లు మూడు సార్లు శుభ్రం చేసుకున్నాను. మూత పెడతా. ఇవి నాలుగు బాగా మెత్తగా ఉడికిపోవాలండి. ఎంత మెత్త ఉడికితే అంత రుచిగా ఉంటుంది చారు. ఇప్పుడు ఈ చింతకాయలు కూడా కడిగేసుకున్నా. మనము ఎంతమంది ఉన్నాము అని దాన్ని బట్టి తీసుకోవాలండి ఇవి. మేము ఏంటేది ముగ్గురమే, మా పాప తింటే తింటుంది, అది లేదు, మేమిద్దరమే. అందుకని ఒక నాలుగు చింతకాయలు తీసుకున్నా. ఇవి కూడా ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఇదంతా ఉడికినాకేనండి పని. బ్యాళ్ళు ఉడికిపోయినాయండి, పక్కన పెట్టు. చింతకాయలు కూడా ఉడికిపోయినాయి, ఇవి కూడా చల్లగా కూడా అయిపోయినాయి. ఇదిగోండి ఈ బ్యాళ్ళు ఇట్లా అనుకోవాలి. గట్టైనా మెత్తగా అయిపోయినాయండి. ఇంకా తిరగమాత వేసుకోవడమే.
ఈ చింతకాయలు ఇదంతా బాగా పుల్ తీసి పెట్టి ఇవంతా పిప్పంతా తీసేసి మెత్తగా పిసికేసి చేసుకోవాలండి. అంతా ఇట్లా అండి, ఇట్లా అనుకుని ఈ పిప్పంతా తీసేయాలి. అప్పుడు ఈ పులుసు అంతా వస్తుంది. ఇంకా చింతపండు పిసికినట్టే అండి, ఏముంది,
కాకపోతే రుచి బాగుంటుంది,
రుచి బాగుంటుంది. ఇది ఎప్పుడు ఏ కాలం చిక్కితే ఆ కాలమే తినాలండి, ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు. ఎందుకంటే ఇది చర్మ వ్యాధులకు కూడా మంచిదంట ఈ చింతకాయలు తినడం వల్ల. అంటే జలుబు చేస్తుంది అని అంటారు, కానీ ఇంకా ఎప్పుడు <laughs> తినాల్సిందే తినాల్సిందే.
సీజన్లో తినాల్సిందే.
ఇదంతా తీసేసి ఇంకొద్దిగా నీళ్ళు వేసేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టినానండి. కొంచెం వేడైతే ఆయిల్ అవన్నీ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుందామండి కొద్దిగా. పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు. టమాటా అండి, ఇట్లా చిన్న ఏం చేసుకోవచ్చు, పెద్ద ఏం చేసుకోవచ్చు, ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక చిన్నది వేసుకున్నా చాలు. వేడయిందండి ఆయిల్. కొంచెం ఆవాలు, కొద్ది జీలకర్ర, మిరియాలండి కొద్దిగా. స్టవ్ వెలిగిస్తాం. ఈ గిన్నె తొందరగా వేడవుతుందండి, అందుకు మాడిపోతాయని నేను ఆఫ్ చేసేసిన. కంచు కదా, కంచుది
మంచిగా తల్లి.
కొద్దిగా ఇంగువ, కొద్దిగా వేగినాక ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. మీరు దీంట్లో కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను ఆ రెండు లేకుండా చూపిస్తున్నా. ఇప్పుడు టమాటా, ఇప్పుడు పసుపు అండి తగినంత. కొంచెం టమాటా మగ్గితే కందిపప్పు ఇవి ఇవి ఎంత వేసుకోవాలి, చింతకాయ పులుసు అది. ఇప్పుడు అండి మనం తీసి పెట్టుకున్నాం కదా ఇది చింతకాయ ఇది. ఇప్పుడు కందికట్టు కూడా ఒకవేళ అడుగున గన ఇట్లుంటే కొంచెం నీళ్లు పోసి ఇది కూడా మెత్తగా అయిపోయింది. గరిటె అంటే రాదు కదండి, అందుకు ఇది కూడా. ఇప్పుడు కొంచెం కారం వేస్తాము. మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాము, ఎండుమిర్చి కొద్ది కారం కాబట్టి. ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తాం,
బెల్లం.
తగినంత బెల్లం అండి. బెల్లం వేయడం వల్ల భలే రుచి ఉంటుందండి. ఇంకా కొంచెం సేపు మరిగితే ఇంకా దింపేసుకోవడమే అండి. సింపుల్ అయిపోతుందండి. ఏ చారు పొడి ఏం అవసరం లేదు. ఇప్పుడు బుద్ధి పుట్టి చింతకాయలు చిక్కినాయి అంటే చేసేసుకోవచ్చు.
అలా పెట్టు.
మరుగుతుందండి. ఇప్పుడు మనము కొంచెం జీలకర్ర పొడి వేస్తాము. ఇప్పుడు కొత్తిమీర అండి, ఇట్లా కాడలతో సహా వేసుకోండి, బాగుంటుంది. కొంచెం సేపు మరిగితే అయిపోతుంది. ఈ టమాటా కొంచెం అట్లా ఉడికితే ఇంకొంచెం సేపు అండి. అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంక అన్నం పెట్టుకొని తినేయడమే. ఇది కలబెట్టాండి. చింతకాయ చారండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇట్లా మిరియాలు ఉన్నాయి కదండి, ఇవి తినేసేయచ్చు, బాగుంటుంది. ఏం జలుబు గిలుబు ఏం చేయదండి, ఎందుకంటే మిరియాలు అవన్నీ వేసినాం కదా, అందువల్ల. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.
టేస్ట్.